Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ పద్మ గారు యథావిధిగా మీ ముందుకి లెహరియా జార్జెట్స్ తోటి, అలాగే కొంచెం ఫ్యాన్సీ ఐటము, అలాగే ఉప్పాడ కాటన్స్ ఈ ఐటెం చూపించాలని మీ ముందుకు వచ్చేసిందండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియచేసుకుంటూ వచ్చేయండి. అలాగే నా ఈ ఈ పేజ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా నా యూట్యూబ్ ఛానల్ మీ పద్మ వ్లాగ్స్ ఉంటుందండి, చూసి అక్కడ కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏమైనా sarees నచ్చితే యూట్యూబ్ నాకు వాట్సాప్కి వచ్చేయండి. నా నెంబరు డిస్ప్లే పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది నోట్ చేసుకుని వాట్సాప్కి రమ్మని తెలియచేసుకుంటూ, అలాగే జీపే ఉంది అంటే గూగుల్ పే, సరే గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది, పేటిఎంకి వేయకండి, లేదంట ఆపేస్తాడంట తొందరలో అని తెలియజేస్తూ సిఓడి ఆప్షన్ లేదండి. లేదు మీకు ఆప్షన్ లేదంటే నేను బ్యాంక్ అకౌంట్ ఇస్తాను, అకౌంట్కి అయితే వేయచ్చు, ఓకేనా అని తెలియచేసుకుంటూ వచ్చేయండి. ఫస్ట్ మీకు లహరియా జార్జెట్, కొన్నేమో గోల్డ్ బార్డర్ ఉన్నాయి, కొన్నేమో లేకుండా ఉండిండొచ్చు. మంచి మంచి కలెక్షన్ ఉందండి, మీకు కావాలంటేనే ఆర్డర్ చేసుకోండి అని తెలియచేస్తూ ఓపెన్ చేయను చీరలు, ఇంతే ఇలాగే చూపిస్తాను, ఓకేనా. ఎందుకంటే ఇప్పితే మడతలు పెట్టలేకపోతున్నామండి, చీర అందం కూడా పోతుంది. ఇదిగో గోల్డ్ బార్డర్ వచ్చింది, లహరియా జార్జెట్ ప్రింటెడ్, ఓకే. మంచి సపోటా కలరు, పింక్, సపోటా కలర్ అనుకోండి, క్రీమ్ కలర్ అనుకోండి, పోనీ అదొక కలరు. ఇది చాలా నచ్చింది నాకు, ఎందుకంటారు ఇది కుచ్చిళ్ళలో ఈ కలర్ టెంపుల్ వచ్చిందండి, అదిగో గ్రీన్, బాటిల్ గ్రీన్, పింక్, మంచి కాంబినేషన్, ఓకే. కుచ్చిళ్ళలో పెద్ద టెంపుల్, పళ్ళు blouse bottle green. Screen shot బాగుందే. హైదరాబాదు సబ్స్క్రైబర్ అందరికీ నేను నాంపల్లి ఎగ్జిబిషన్కి వస్తున్నాను, రండి అక్కడ మీట్ అవుదామని చెప్దాం అనుకున్నాను. అమ్మ బాబోయ్ ఎంత క్రౌడ్ ఉందంటే శనివారం ఆదివారాలు ఇంకా వెళ్ళలేక వెళ్ళలేదంటే, అందుకే ఎవరికి నేను మెన్షన్ చేయలేదు. అందులో కొంచెం బాగాలేదు, నీరసంగానే ఉండి పడుకునే ఉండేదాన్ని. ఇంటికాడైతే ఈ బట్టలు గోల, మంచిగా రెస్ట్ తీసుకుని హ్యాపీగా ఏ టెన్షన్లు పెట్టుకోకుండా వచ్చానమాట. ఎవరితో కాంటాక్ట్లో లేను, ఫోన్లు కానీ ఏమి, ఊరికే నా కస్టమర్స్కి తప్పదు కదా. ఇంకా ఇది కూడా లహరియా జార్జెట్, ఇది గోల్డ్ బార్డర్లో కొంచెం బిగ్ బార్డర్ అండి ఇది, ఓకే. అటు ఇటు బార్డర్తో మీకే తెలిసిపోతాయి, కలర్ గురించి చెప్పక్కర్లేదు, ఓకేనా. నన్ను కలుస్తానని కొంతమంది అడుగుతూ ఉంటారు, మేడం గారు మిమ్మల్ని కలవచ్చా, మేము రావచ్చా అని. నేను ఏమన్నా పెద్ద సెలబ్రిటీని ఏంటండి, యూట్యూబ్లో చీరలు అమ్ముకుంటున్నాను నేను, అంతే కదా.
అంతే. ఓపెన్ చేయనా? క్రాస్ డిజైన్ ఇది. ఓకే, చూపిస్తాను. ఈ చీర తెగ నచ్చేసింది నాకు. కుట్టించుకుంటే నేనే కుట్టిందాను బ్లౌజు. సేమ్ కలర్లు ఇలాగే ఉంటాయి. నేను కట్టుకున్న కాంబినేషనా? ఎస్, ఇది చిలక పచ్చలాగా భలే ఉంది అసలు, కలర్ బాగుంది కదా. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక నేను కట్టుకున్న చీర అయితే ఇంచుమించు పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఈ బ్లౌజు ఇంతకుముందు ఇంకో దాని మీద ఉండేది, ఇంతే పొట్టి చేతులు అప్పుడు. ఇది కలంకారీ ప్రింట్కి నేను అప్లిక్ చేయించాను, అంటే రాసిల్క్ బ్లౌజ్ పైన ప్లెయిన్ బ్లౌజ్ పైన అప్లిక్ చేయించాను. అలాగే ఇదిగోండి ఇలా వర్క్, ఈ పంతా ఇలా వర్క్ ఉంటుంది. ఓకే, అలాగే <laughs> అలా చేయించుకునేదానండి. బాగా పిచ్చి ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్కళ్ళు నా బ్లౌజులు చూసి అడగటమే అంతా. ఇప్పుడు నా నా sarees మీద నాకు శ్రద్ధ తగ్గిపోయిందండి. చెప్పాలంటే టైం సరిపోవట్లేదు నా కోసం నేను చూసుకోవటానికి. ఇంకా కొంతకాలం ఆపేసి శుభ్రంగా ఎంజాయ్ చేస్తాను నాకు నేనుగా, నాతో నేను. ఇలాగా చేయించుకుని తర్వాత మళ్ళీ ఇంకో దాని మీదకి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట దాన్ని. అది బ్లౌజు ఈ చంక దగ్గర ఎలా అయినా విడిపోతాయండి, ఎంత కాస్ట్లీది అయినా సరే. ఇది బ్లాక్ అండ్ పింక్, ఇది కూడా కుచ్చిళ్ళ టెంపుల్. ఈ ప్రింట్ ఈ బ్లాక్ నచ్చిందండి నాకు, ఎంత బాగుంది. ఇది బ్లౌజు పింక్, మంచి పింక్, పిచ్చి పిచ్చి రంగు కాదు, పింక్ బాగుంటుంది. ఓకే, ఇది బ్లౌజు ఇలా స్క్రీన్ షాట్. ఓకే, టకటక చూపించేస్తానే, ఓపెన్ చేసి టైం వేస్ట్ అయిపోతుంది. <laughs> ఇది కూడా అటు ఇటు బార్డర్తో లెహరియా జార్జెట్ కాదు, మెత్తని జార్జెట్. ఇది పెద్ద బార్డర్ వచ్చింది చూసారా, గోల్డ్ బార్డర్ కనిపించిందా? ఇవి హెవీ మెటీరియల్ అంటే కొంచెం బరువు ఉన్నాయి ఈ చీరలు. అదొకటి మధ్య మధ్యలో తగులుతాయే. ఇది కూడా లెహరియా జార్జెట్టే, క్రాస్ డిజైన్. ఇది మంచి ప్యాంటా colour, orange cream colour, cross design. Okay, ఇది ఆల్రెడీ నేను చేసిన వీడియోలో చేసేసాను మీకు, ఆ చీర ఒకటి, ఈ చీర ఒకటి. అలాగే కొంతమంది ఎవరో ఆర్డర్లు తీసుకున్న వాళ్ళు నాకు అడ్రస్లు మిస్ అయ్యాను, అవి కూడా పెట్టమని అడుగుతున్నాను. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదులేండి, చెప్పడం ధర్మం కాకపోతే వీడియో సడన్గా వాళ్ళు చూడకపోవచ్చు, మళ్ళీ చూడొచ్చు. అదే కూడా లెహరియా జార్జెట్టే. అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్టే. ఎంత బాగుంది ప్రింట్, కొత్త ప్రింట్ అండి ఇది. ఈ స ఈ ఛానల్లో ఫస్ట్ ఈ వీడియోలో కొత్తగా వచ్చిన ప్రింట్, గ్రే అండ్ మెరూను. ఇందులోనే చందేరిలో కూడా ఇచ్చాను, వేరే కలర్, బిస్కెట్ కలర్. ఇదే ప్రింట్, ఇది రెడ్, అదిగోండి రెడ్ బ్లౌజ్ భలే ఉందే.
సిల్క్ లాగా జారిపోతూ ఉంటాయి ఇవి. వీటికి డ్రై వాష్ అవసరం లేదు, మీరు వాషబుల్ చేసేసుకోవచ్చు శుభ్రంగా. జారిపోతూ ఉంది చీర. అదొకటి. దాంట్లోనే కలర్స్ ఇదొకటి, అంటే కలర్స్ కాదు మెటీరియల్లో ఇది ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇది కూడా అంతే, ఇది చందేరిలో కూడా ఇచ్చాను ఈ కాంబినేషన్. ఇది కూడా రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇగోండి బార్డర్ ఏదైతే ఉంటుందో ఆ కలరే రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు చూపించిన బ్లూ లాంటిదే కానీ ప్రింట్ తేడా. ఇది ఈ పగడం కలర్ బ్లౌజ్ వస్తుంది, ఈ బార్డర్ కలరు. ఓకే, ఓపెన్ చేస్తే అందంగానే ఉంటాయి కానండి మడతలు పెట్టలేనండి. అదిగోండి బ్లౌజ్ కదా, బాగుంది కదా కాంబినేషన్ చూసారా? అదిగో ఇది బ్లౌజు. శారీ అంతా అలా ఉంది. ఈ మాత్రం ఇప్పొచ్చు కానీ ఫోల్డింగ్ కరెక్ట్గా పడట్లేదు. ఇవన్నీ డ్రైవర్స్ నుంచి అదే రోలింగ్ చేస్తారు ప్రింట్లు అన్నీ అయ్యాక ఆ మడతలు పోతాయని భయం. స్క్రీన్ షాట్. ఇవన్నీ భలే వచ్చినాయండి. ఈ డిజైన్ చూసారు అసలు ఎంత బాగుందో, బాందిని స్టైల్లో ఇలాగా. దీనికి కూడా ఇలా రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? అదిగో బ్లౌజ్ రెడ్ది, గ్రీన్. అలాగే మళ్ళీ ఇది కొంచెం నెట్లా ఉంటుంది, కొంచెం దగ్గర చూపియండి. ఇది ఇది క్రేప్ మెటీరియలే కానీ ఇలా నెట్లా ఉంటుంది, చూసుకోండి. కనిపించిందా నెట్? సన్న మనం నెయ్యి వడకట్టుకునే సిక్కం ఉంటుంది ఎంత దగ్గరగా నెట్. టీ వడకట్టుకునే సిక్కం అనుకోవచ్చు, స్టీల్ సిక్కాలు అలా సన్న నెట్. అలాగే సన్నది ఉందా లేదా అన్నట్టు బార్డర్, గోల్డ్ బార్డర్. ఇది కూడా ప్లెయిన్ వైట్కి మనం డై చేసి ప్రింట్ చేసిన చీర, అద్భుతమైన కలరు. అదిగోండి పైన కింద ఇలా బార్డరు, దీనికి ఇలాగ బాందిని చుక్కొచ్చి బ్లౌజు. నా చాయిస్ నేను తయారు చేశాను అనుకోండి ఈ చీరని, ఈ గ్రీన్ బ్లౌజ్ ఇస్తాను, వాడు ఇది ఇచ్చాడు. డై చేస్తే సరిపోతుంది అదే బ్లౌజ్కి కదా, చేయరు. మనం చెప్పింది వాళ్ళు ఎందుకు వింటారు, చచ్చినే వినరు. అదే మెటీరియల్లో బ్రౌన్ కలర్లో ఇదొకటి, దీనికి కూడా బ్లౌజ్ లోపల ఉంటుంది. అదిగోండి సేమ్ బ్లౌజు, అదిగో ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇప్పుడు దగ్గరగా చూపించిన ఆ మెటీరియల్లోనే ఈ చీర.
ఇవి కూడా లెహరియా జార్జెట్ కొత్త ప్రింట్లు అండి. ఇవి కా కోటా చీరల మీద వచ్చి ఇప్పుడు మళ్ళీ దీని మీద స్టార్ట్ అయినాయి. శారీ అంతా ఇలా ప్యారెట్ గ్రీన్ ఉండి వైలెట్ కలర్ బార్డర్, వైలెట్ కలరే బ్లౌజ్ వచ్చి చేతికి బార్డర్ అంతే, గోల్డ్ బార్డర్, లెహరియా జార్జెట్. ఓకేనా, ఇదొకటి. అలాగే ఇది ఇందాక చెప్పాను కదా క్రేప్ మెటీరియల్ లాగా జార్జెట్ వచ్చింది. ఇలా బరువుగా ఉంది కొద్దిగా చీరని, అంటే బరువు అంటే హెవీగా ఉంది మెటీరియల్ అది. ఇలాగా త్రిబుల్ కలరు బార్డర్తో. ఇవన్నీ కూడా వైట్ వాటికి మనం చేయించిన ప్రింట్లేనండి ఇవి. మనం అంటే నేను తెచ్చి బొటిక్ కాబట్టి చేసినవి. కొన్ని నేను ఆర్డర్లు ఇచ్చి చేయించుకుంటాను, కొన్ని నచ్చితే డైరెక్ట్ తీసుకుంటాను. ఇదిగోండి, ఇది షిమ్మరు జా షిమ్మరు జార్జెట్ శారీ. ఇది బ్లౌజు బార్డర్ వచ్చింది చేతికి, షిమ్మరు ప్రింటెడ్, భలే ఉంది. Pink and violet colour. Screen shot, బాగుంది శారీ. ఓకే, అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్కి కలంకారీ ప్రింట్. ఇది బాటిల్ గ్రీన్ బాగా ఇష్టం కాబట్టి కలంకారీలో ఒకటి సెలెక్షన్ చేశాను. ఇది ప్రింటెడ్ బ్లౌజు, అదిగోండి half and half style bottle green. ఈ చీరలన్నీ పట్టేయటమే, ఈ లాకెట్ మార్చడానికి లేదు. ఇది కొనుక్కున్నప్పుడు చూసుకోవాలండి, పూసల కేసులు ఉంటే ఇలాగే ఉంటాయి గోల. అదిగోండి పింక్ బాటిల్ గ్రీన్, ఎంత బాగుంది చూసారా. ఇది బ్లౌజ్, చేతికి ఇలా బార్డర్ అనమాట. పింక్, బేబీ పింకా, టెడ్డీ పేరు పింకా ఏమంటారు. Screen shot. Okay, ఇది కూడా నాదే. ఇది అది క్రాస్ డిజైను, ఇది ఇలా చిన్న టెంపుల్, ఇది చిన్న టెంపుల్ వచ్చింది. Combination wonderful combination. ఇదివరకు అసలు చీర పెట్టనిచ్చేవారు కదా, ఒక చీర నలుగురు ఐదుగురికి అమ్మేసేదాన్ని నేను. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు, బోల్డ్ చీరలు ఇద్దును. ఒకే చీర నలుగురు ఐదుగురికి ఇచ్చేసి కన్ఫ్యూజ్ అయిపోయి అయ్య బాబోయ్ అసలు ఒక రకంగా సింపుల్గా హ్యాపీగా ఉంది. కానీ మొత్తం తెచ్చినయల్లా సో అయిపోతే కొత్త కొత్త వెరైటీ ఇవ్వగలుగుతాను. ఇది కూడా బేబీ పింక్ గ్రీన్ అనమాట. చే ఇది బ్లౌజ్ ఫోల్డింగ్ ఇలా వేసినందుకు మనకు చేతికి బార్డర్ అది. ఓకేనా, బాగుందా చీర? నాకు ఈ చీరలు బాగా నచ్చినాయి అమ్మా. ఇది కూడా ఇప్పుడు నేను చెప్పాను కదా హెవీ మెటీరియల్ జార్జెట్ అని, త్రిబుల్ కలర్. ఇదిగలా గోల్డ్ బార్డర్ వచ్చి వైలెట్ కలర్, త్రిబుల్ కలర్ వచ్చింది చీర. అదిగో ప్రింట్ బాగుందా? అది చీర చాలా బాగుంటాయి. ఈ చీరలు కట్టుకోవడానికి బాగుంటాయి, మన్నికి కూడా బాగుంటాయి. అలాగే ఇది కూడా లెహరియా georgette, pink and black temple border. ఇది ఇలా ఉంది చిన్నది.
ఓకే, <laughs> ప్రింట్ ఎంత బాగుందో. అదిగో ఈ ఈ గ్రీను బ్లౌజు ఫోల్డింగ్ పైకి పెట్టాడు మొత్తం మడతంతానే. ఈ కలర్ బ్లౌజు బార్డర్ కలరు, ఇది చేతికి బార్డరు. ఓకే, ఎంత బాగుందో చీర. ఇది కూడా లెహరియా జార్జెట్ అండి. ఇదిగో గోల్డ్ బార్డర్ ఉంది చూసారా కింద. ఇవన్నీ రెండు రూపాయలకి రావే, కొంచెం కాస్ట్ ఉంటాయి చూసుకోండి. ఇది నా ఫేవరెట్ కలర్ అండి, చూసిన వెంటనే నచ్చేసింది ఫస్ట్. ఇదిగో ఎంత బాగుందో కలర్. ఓకే, కూడా లెహరియా జార్జెట్కి మిర్రర్ అండి. ఈ చీరలు ఆర్డర్కి అద్దాలకి ఇచ్చారు కానీ ఇంకా రాలేదు నాకు. వచ్చిన వరకు మొన్న ఒక హైదరాబాద్లో ఉన్నప్పుడే రెండు వీడియోల్లో చేశాను, వెళ్ళిపోయినాయి ఆ చీరలన్నీ. మళ్ళీ ఉన్న వరకు తెచ్చుకున్నాను. ఈ చీరలు బాగా అడుగుతున్నారు, భలే ఉన్నాయి చీరలు. లెహరియా జార్జెట్కే బంజారా మిర్ మిర్రర్స్ అనమాట. షిబోరి ప్రింట్ sarees ఇవి, భలే ఉంటాయి. పళ్ళు ఫుల్గా ఉంటాయి, అద్దాలు ఇది ఇలాగా అలా. అదిగోండి బ్లౌజ్ కూడా ఒకటి చూపిస్తాను. ఇవి ఆడపిల్లలకి బాగుంటాయి. ఇది అంతా బ్యాక్ నెక్ వస్తుంది, గమ్ముతో అంటిస్తారు. ఇవి హ్యాండ్స్కి, ఇది బ్యాక్ నెక్, ఇవి హ్యాండ్స్కి. బ్యాక్ నెక్ చూపించిన అలా అట్లా బాగుంది కదా. డీప్ నెక్కి ఇచ్చాడనమాట. ఇది స్క్రీన్ షాట్. దాంట్లో ఇది ఒక కలర్, ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. చెమటలు పట్టేసింది ఫేస్. ఇదిగోండి, ఇది ఎంత నచ్చిందో కాంబినేషన్ భలే ఉంది. కలర్ కాంబినేషన్లు బాగుంటాయండి ఇవి. ఇది లెహరియా జార్జెట్లో అబ్బబ్బా. ఇదిగోండి, ఇది బ్లౌజు శారీ. ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, ఇది కూడా అలాగే ఉంటుంది. ఇవి అద్దాల చీరలు. అలాగే ఇది ఇందులో చందేరిలో కూడా ఉంది లెహరియా జార్జెట్. ఇది కూడా ఈ రెడ్ బ్లౌజ్ వస్తుంది. నచ్చిందా చీర? Screen shot. ఇది కూడా స్క్రీన్ ప్రింట్లు అండి ఇవి. నేను చాలా కాస్ట్లీగా వేయిస్తాను కదా ప్రింటు, అలాంటి ప్రింటు చీర అంతా అదిగో అలా ఉంటుంది. ఇది బ్లౌజు ఈ కలర్ ఉంటుంది, ఈ కలర్ ఉంది. బాగుంది కదా చీర, ఎంత బాగుందో. ప్రింట్ చాలా అందంగా. అమ్మ బాబాయ్, హాయ్ బాబాయ్, మా ఎడిటర్ గారు గట్టిగా తుమ్మేశారండి, అడిలిపోయాను. ఇక్కడ ఏదో పడిపోయిందని భయం వేసింది ఆయనకి. ఈ చీరలో డస్ట్ ఏదో వచ్చేసి ఆ మాస్క్ ఏదన్నా పెట్టుకుంటే బాగుండు, ఆపుకుంటున్నారు కానీ పాపం ఆగలేదు ఆఖరికి. కానీ జడుచుకున్నానండి, నవ్వుకోకండి. మా అత్తగారు చెప్పేవారు అస్తమానం ఎవరో తుమ్ముతా ఉంటే బస్సులో కూర్చుని ఆ తుమ్ముకి ఒళ్ళో పిల్లోడిని వదిలేసిందంట తల్లి భయపడి తింగుమని. అస్తమాని చెప్పేవారు ఎవరన్నా తుమ్మితే. <laughs> కొంతమంది నేను గట్టిగా తుమ్ముతానండి, ఆపుకున్నారు, అందుకు ఇంకా గట్టిగా వచ్చింది సౌండ్. ఇవి లెహరియా జార్జెట్లే, మంచి కలర్ కదా, మీకు వినిపిస్తుంది. అది రియల్గా ఉంచేయండి, కట్ చేయకండి, పర్లేదు. <laughs> ఎంత గట్టిగా తుమ్మారన్నదే తెలుస్తుంది. అది అదిగోండి, ఇది కూడా లెహరియా జార్జెట్లే, భలే ఉన్నాయి డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ నేను చాలా కాస్ట్లీగా వేయింతాను కదా మంగళగిరి పట్టు చీరలకి, హ్యాండ్లూమ్ చీరలకి, అలాంటి ప్రింట్స్ అన్నమాట. ఇది పింక్ బ్లౌజు, మంచి లెమన్ ఎల్లో శారీ. ఓకే, ఇవన్నీ లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ వచ్చి కలంకారీ. ఈ కలర్ చూసారా అసలు, అదిగోండి. ఇది బ్లౌజు. తుమ్మేయండి వచ్చేస్తే ఏం పర్లేదు, కస్టమర్లు ఏమనుకోరు, వాళ్ళకి రావేంటి తుమ్ములు. అదిగోండి బ్లౌజు అంటే ఈ బార్డర్ కలర్ అనమాట. తుడుస్తాను తుడుస్తాను, ఇక్కడ కట్చీప్ లేదు. ఓకే, కష్టపడుతున్నాను అన్న వారికి కూడా తెలియాలి కదా, చెమటలు పట్టనివ్వండి. ఏసీలో ఉంటే ఒంటికి చెమట కూడా పట్టట్లే. ఇదిగోండి పింక్ అండ్ గ్రే, భలే ఉంది కదా ఈ చీర కలర్. ఇది కూడా ఇదే చీర లెహరియా జార్జ్. ఇప్పుడు చూపించినవి అన్నీ లెహరియా జార్జెట్లు, మెత్తని జార్జెట్లు, అద్దాల చీరలు. ఇవి కాకుండా ఇది ఉప్పాడ కాటన్, వీటి గురించి మీకు అందరికీ తెలుసు. ఇదే ఫ్లవర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఏం కలర్ ఇచ్చాడో చూద్దాం. ఇవి హెవీగా ఉన్నాయండి చీరలు, ఒకేలా ఉండవండి, ఇందులో కూడా వేరియేషన్లు ఉంటాయి, రేట్లు తేడా ఉంటాయి. అంటే బట్ట క్వాంటిటీ ఉంటుంది, అంటే sixty sixty percent, eighty percent, hundred, one twenty, నాలుగు రకాలు ఉంటుంది కాటన్లో. నేను హైయెస్ట్ హైయెస్ట్ అంటే ఇంతకించుకి పైన ఉండదు, అది తీసుకుంటాను క్వాలిటీ. ఓకే, దానివల్ల బట్ట చాలా బాగుంటుంది. ఇవి కూడా తానులే వస్తాయండి, వైట్ తాను. ఆ తాను కట్ చేయించుకుని మనం నచ్చిన కలర్ డై చేయించి మనకు నచ్చిన ప్రింట్లు ప్రింట్ చేయిస్తాం. ఇవి డైరెక్ట్గా ఇలా రావండి నా నా దగ్గరికి అయితే. నేను నేను ఇలా ఆర్డర్లు చెప్పి చేయించుకునే చీరలే నా అన్నీ కూడా కావాలని డై చేసుకుని ప్రింట్ చేయించుకునియే. ఇవి బాగా కస్టమర్లు కూడా చాలా కొని నాకు చెప్తున్నారు చాలా బాగుంది బట్ట అని. ఇది బ్లౌజ్ చింతగింజ కలర్, బ్రౌను అంటే కాపీ పొడి కలర్ అనుకోవచ్చు. స్క్రీన్ షాట్. కస్టమర్లు మాత్రం మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కొనేసుకోండి హ్యాపీగా. అందరూ బాగుండాలి, అందరూ బిజినెస్లు బాగా చేసుకోవాలి. ఓకే, ఇది బ్లౌజు. మా ఎడిటర్ గారు తుమ్ముకి మా అత్తగారు గుర్తొచ్చారు నాకు. అస్తమాను ఎవరన్నా తుమ్మితే పెద్దోళ్ళు అయిపోయాక పదే పదే చెప్తారు కదా ముసలోళ్ళు, అస్తమాని చెప్పేవారు. బస్సులో వస్తా ఉంటేనంట గట్టిగా ఎవరో తుమ్ము తుమ్మితే పిల్లోండ బడేళ్ళని వదిలేసిందంట ఆవిడ పాపం భయపడి ఏంటో అనుకుని జారిపోయాడంట. వదిలేయటం అంటే జారిపోయాడు భయం వేసి. ఇది కూడా ఉప్పాడ కాటన్ చీరే. ఇది శారీ. ఇది బ్లౌజ్ చూపించాను కదా, ఇది ఒకటి. ఇవన్నీ గోల్డ్ బార్డర్ వచ్చి ఇలా, ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. దీనికి పింక్ బ్లౌజ్ వస్తుంది. అదిగో బాగుంది కదా చీర. మా బుడ్డి పిల్ల మొన్న ఆవు ఆవు అంటే దీని వెనకాలే తిరిగింది. ఈ చీర ఒకటి పెట్టుకుని అమ్మ ఆవు అంటే ఇది అస్తమాను వన్ ఇయర్ దాటిందండి, one and half year baby. ఈ ఈ ఆవుల చీర ఓ చీర ఇచ్చేసాను ఉంచుకొని ఆడుకోవటానికి, వద్దని మాకు ఇచ్చేసింది మళ్ళీ వద్దులే అలాగే అంటుందని. అది ఆవు అయితే ఇది ఫిష్. ఈ ఫిష్ ఇంకా దానికి తెలీదు, ఇది చూపిద్దాం అనుకుంటే. ఆవు అయితే బాగా తెలుసు, వాళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లో ఉంటుంది ఆవు. ఇదిగోండి ఇది బ్లౌజు, బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఉప్పాడ కాటన్ చీరలండి. ఓకే, నేను తర్వాత ఫోల్డ్ చేస్తాను మీకు. ఇవి బ్లౌజులు కూడా చూపించాలని మాత్రమే చూపిస్తున్నాను. బాగుంది కదా బ్లౌజ్ కలర్, ఆ శారీ కలర్ కాంబినేషన్ బాగుంది ఫస్ట్. ఓకే, అదే బ్లౌజు. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వచ్చింది. అది ఇది బ్లౌజ్ అండి, పళ్ళు బ్లౌజు. అదిగో శారీ అంతా అలాగే ఉంటుంది. ఇదిగో ఇలా ఉంటుంది, లేకపోతే చూసుకోండి బాగుందా. ఇవన్నీ ఉప్పాడ కాటను. ఇందులో కూడా మా డాక్టర్ గారు చీర సెలెక్షన్ చేశారు, కానీ ఆవిడ అడిగిన కలరు ఇక్కడ రెడ్ వచ్చింది, ఇదే కలర్కి ఇక్కడ రెడ్. కానీ ఆ చీర బ్లౌజ్ ప్రింట్ బాగాలేదనేసి రిటర్న్ చేసేసాను. వారు నచ్చితే ఈ చీర తీసుకోవచ్చు.
అడిగి వెంటనే ఫాలో అయిపోవాలండి. ఆఫ్ చేసేసి తర్వాత పంపు అంటే నేను కూడా ఊర్లో లేనులేండి, మళ్ళీ మళ్ళీ ఇవ్వలేను. ఇది కూడా ఆవు, ఇది బాందిని, ఇది బాందిని చుక్కలు, ఇది బాందిని ప్రింట్. ఇదేం బ్లౌజ్ ఇచ్చాడో మరి చూడాలి. బ్లౌజులు చెక్కింగ్ ఎక్కువైపోయింది నాకు. అమ్మ ఇదిగోండి సపోటా కలర్, అదే క్రీమ్ కలర్ అనుకోండి, గోల్డ్ కలర్ అనుకోండి. ఇది శారీ. తిప్పేస్తున్నాను నూనె చూపించే వరకు ఉంచట్లేదు. అంతవరకు ఉప్పాడ గోల్డ్ బోర్డర్ చీరలు వచ్చినాయి. ఇక్కడ మళ్ళీ కాటన్ కోటాలని ఇస్తాను కదా నేను, బండ చీరలు అవి. ఇదిగోండి ఇది బ్లౌజు, డార్క్ మెరూను, మంచి ప్యారెట్ గ్రీను. ఇది శారీ బాగుంది. అలాగే ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో ఇదో చీర. ఇది పళ్ళు అండి. దీనికి బ్లౌజు ఇదిగోండి, ఇదే బ్లూ ప్లెయిన్. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇదిగో ఇలా ఉంటుంది. పైన ఈ బార్డర్ ఇచ్చి కింద ఈ పెద్ద బార్డర్ ఇస్తాడు. బాగుంది కదా. టేబుల్ మీద నుంచుని చూపించినంత అందంగా ఈ కంఫర్ట్గా లేవు నాకు చూపించడం, కానీ అంతా ఒక చోట నుంచుని చేయలేక కూర్చుని కూర్చుని చేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇది black and red sari, blouse red, అదిగో రెడ్ బ్లౌజు. ఓకే, శారీ అంతా అలా ఉంటుంది, అంటే ఇలా ఉంటుంది. నేను కనిపించట్లే, బాగుంది కదా. ఇవేనండి sarees. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఏ చేస్తారా? చేసి ఒక లైక్ వేసుకోండి అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మంచి మంచి శారీస్తో మీ ముందుకు వస్తానని తెలియజేస్తున్నానండి. నమస్తే అండి.
Audio Jungle.